Welcome back to our channel Noora Kitchen. Video చూడండి, కడప ఘాట్లో వీడియో ఇది చూడండి. కడప కూడా కనస్తుంది రోడ్డు మీద నుంచి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. వీడియో అయితే చూసేయండి. క్లైమేట్ చూడండి, చాలా బాగుంది క్లైమేట్. దారి ఇదైతే చూడండి, రోడ్డు. వీడియో అయితే చూసేయండి. చూడండి. Thank you for watching video.